ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, భారత రాజ్యాంగాన్ని కాపాడండి, భారత రాజ్యాంగాన్ని కాపాడండి, ప్రాథమిక హక్కులను కాపాడండి, ప్రాథమిక హక్కులను కాపాడండి, వక్ఫ్ భూములను కాపాడండి, వక్ఫ్ భూములను పరిరక్షించుకుందాం, వక్ఫ్ భూములను పరిరక్షించుకుందాం, వక్ఫ్ భూములను పరిరక్షించుకుందాం, ముస్లింల హక్కులను పరిరక్షించుకుందాం, మైనార్టీల హక్కులను పరిరక్షించుకుందాం, మైనార్టీల హక్కులను పరిరక్షించుకుందాం, వక్ఫ్ భూములను. బీజేపీ హటావ్! బీజేపీ హటావ్! బీజేపీ హటావ్! బీజేపీ హటావ్! బీజేపీ హటావ్! బీజేపీ హటావ్! वक्फ को बचाओ! वक्फ को बचाओ! वक्फ को बचाओ! वक्फ को बचाओ! వర్ధిల్లాలి హిందూ ముస్లింల ఐక్యత! వర్ధిల్లాలి హిందూ ముస్లింల ఐక్యత! వర్ధిల్లాలి భారత రాజ్యాంగం! వర్ధిల్లాలి మత సామరస్యం!
ఈరోజు రంజాన్ పండగ ఎంతో సంతోషంగా చేసుకోవాల్సిన రంజాన్ పండగ ఎంతో బాధగా వక్ఫ్ సవరణ బిల్లు రద్దు చేయాలని చెప్పి నల్ల రిబ్బన్లతో అందరూ బాధగా ఈ పండగ చేసుకుంటున్నాము. రంజాన్ నెలలో ఉపవాసాలు ఉండి కూడా ప్రార్థనలు చేసుకుంటా ఎన్ని పండగ రోజు ఎంతో సంతోషంగా చేసుకునే పండగ ఒక నిరసన కార్యక్రమం వక్ఫ్ బోర్డు గురించి మేము చేస్తున్నాం ఈ కార్యక్రమము. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము. మొన్న జరిగిన 2024 ఎలక్షన్లలో ముస్లిం మైనార్టీలు ఎక్కువ శాతము మీకు ఓటింగ్ ఇచ్చాము మేము. అందువల్లే మీకు 164 సీట్లు కూటమికి వచ్చినాయి. అందువల్ల రేపు కేంద్రంలో ఈ వక్ఫ్ సవరణ బిల్లుని మీరు మాకు సపోర్టుగా రద్దు చేయాలని ముస్లిం సంఘం తరపు నుంచి, ముస్లిం పెద్దల గురించి మేము కోరుకుంటున్నాం.